అందరికీ నమస్కారం అస్లాం మైసల్ డాక్టర్ గోరీ పరీష్ మీ ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ లో ఎక్కువ మంది తన ప్రాణాలు అర్పితం చేసింది ముస్లింస్ మాత్రమే ఆ టైంలో వెళ్ళింది బీజేపీ ఆర్ఎస్ఎస్ తో ఈ రోజు వచ్చేసి మాది హిందూ దేశం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు నవర్నీస్తో లాంటి పెద్ద వాళ్ళు కూడా జై శ్రీరామ్ అన్న వాళ్లే హిందూ దేశంలో ఉండాలి లేకపోతే హిందుస్థాన్ లో ఉండకూడదు ఇలాంటి వాటిని చెప్తున్నారు ఒక్కసారి ఆలోచించండి అమిత్ షా గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేస్తాము అలా అంటున్నారు అలాంటి వాళ్ళతో కలిసి టీడీపీ పార్టీ వాళ్ళు పొత్తు పెడుతున్నారు ఏ ముస్లిం అయినా సరే ఓటు వేస్తారా మైనార్టీస్ ఇక్కడ అన్యాయం జరుగుతుంది రేపు మన కంట్రీ మన ఇండియా మన భారతదేశం అనుకుని మేము చిన్నప్పటి నుంచి చెప్తున్నాం మాకే ఇక్కడ సేఫ్టీ లేకుండా పోతుంది రేపు ఆ పార్టీ గెలిస్తే సో నేను ఒకటే చెప్తున్నాను ఈ రోజు నేను డాక్టర్ అయ్యానంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్లే ఎంతో మంది నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చదువుకోవాలంటే భయపడే టైంలో రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి మా ముస్లింస్ కి చాలా హెల్ప్ఫుల్ అయ్యారు నేనైతే వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తున్నాను ఈ టీడీపీ బీజేపీ వస్తునైతే అపోర్ట్ చేస్తున్నాను థ్యాంక్